Hello hi guys, welcome back to Mantra camera sales, N T R circle, Kadapa. Friends, మన దగ్గర అయితే చూడండి Sony seven R three camera, అలానే twenty four seventy two point eight sigma D G D N lens అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. రెండు బాక్స్ పీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు Bill warranty మొత్తం అయితే దీనికి సంబంధించిన కార్డ్స్, మెనూ కార్డ్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బ్యాటరీ ఛార్జర్తో పాటు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు కెమెరాని అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. Sony seven R three camera, అలానే twenty four seventy two point eight అండి. ఇది twenty four seventy two point eight లెన్స్తో పాటు అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకైతే చూపిస్తాను ఒకసారి చూడండి. చూడండి, బ్రాండ్ న్యూ కండిషన్ అంటే brand new condition, లో షట్టర్ అండి. ఇది చాలా తక్కువ వాడారు camera. Sony seven R three అలానే twenty four seventy two point eight lens sigma అయితే అవైలబుల్ ఉంది. ఎక్కడే కానీ చిన్న మరక కూడా ఉండొచ్చు అండి కెమెరా. మీరు ఇక్కడ చూసినట్లయితే Sony సెవెన్ are three అనేది బ్రాండ్ చూడండి. ఇప్పుడే బాక్స్లో ఉండేది ఎలా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది కెమెరా. కెమెరా అయితే చూడండి, Sony seven R three twenty four one nought five sigma lens, sorry twenty four seventy sigma lens two point eight ఇదైతే మన దగ్గర అవైలబుల్ ఉంది. బిల్ ఉంది, వారంటీ ఉంది. మరి మన కస్టమర్స్ ఎవరికైనా కావాలంటే బజాజ్ ఈఎంఐలో కూడా మనం ఈ కెమెరాని అవైలబుల్ ఉంది. అలానే క్రెడిట్ కార్డ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు మన mantra camera sales కాల్ చేసి కెమెరా ప్రైజు, అలానే shutter count, అలానే దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే మీరు మెసేజ్ చేయకోకుండా mantra camera sales కాల్ చేయండి. లేకుంటే వాట్సాప్లో మీకు కావాల్సిన వివరాలు మీరు మెసేజ్ చేస్తే మొత్తం వివరాలు అయితే మనం పంపించడం జరుగుతుంది. ఈ Sony seven R three camera అలానే twenty four seventy two point eight lens ఎవరికైనా కావాలి అంటే ఇప్పుడు మనం వీడియో అప్లోడ్ చేస్తానైతే కాల్ చేయండి. ఇది మంచి డిమాండ్ కెమెరా అని చెప్పొచ్చు. మంచి డిమాండ్ కెమెరా. అందులో ట్వంటీ వన్ మంత్స్ కెమెరాకు వారంటీ ఉంది. అలానే లెన్స్ కూడా వారంటీ ఉంది. కెమెరాకు twenty four twenty one months అయితే వారంటీ ఉంది, లెన్స్కు వారంటీ ఉంది. కావాల్సిన వాళ్ళు మన మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేయండి. మర్చిపోకుండా మీరు చేయాల్సింది ఏంటంటే మన mantra camera sales ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ ఫోటో, వీడియో, కెమెరా, అలానే డ్రోన్ కెమెరా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఫాలో మీ. బాయ్.